చిన్న బ్రాహ్మణుడి రూపంలో వచ్చిన దేవుడు 3 అడుగుల్లో 3 లోకాలను కొలిచిన మహిమ. ఈరోజు Sanātana Dharma Talesలో వామనావతారం, త్రివిక్రమ లీల. హిరణ్యకశిపుని వంశానికి చెందిన BaliChakravarti అసుర సామ్రాజ్యానికి అవతరించాడు. అతడు అహంకారంతో కాదు, ధర్మంతో దానంతో పాలించాడు. బలిశక్తి పెరిగింది. దేవలోకాధిపత్యం అతని చేతిలోకి వెళ్ళింది. ఇంద్రుడు ఆందోళనతో దేవతలతో కలిసి ఆలోచించాడు. దేవతలు వైకుంఠానికి వెళ్లి భగవంతుణ్ణి శరణు కోరారు. ప్రభూ, మమ్మల్ని రక్షించండి అని వేడుకున్నారు. భగవంతుడు అన్నాడు, బలి ధర్మాత్ముడు, అతడిని సంహరించను, అతని గర్వాన్ని మాత్రమే తొలగిస్తాను. దేవతల రక్షణ కోసం భగవంతుడు వామనావతారమెత్తాలని నిర్ణయించాడు. అదితిదేవి గర్భంలో చిన్న బ్రాహ్మణ బాలుడిగా భగవంతుడు అవతరించాడు. అతడే వామనుడు. వామనుడు వేదాలన్నీ తెలిసినవాడిగా చిన్న వయసులోనే మహర్షులను ఆశ్చర్యపరిచాడు. ఇదే సమయంలో బలిమహారాజు మహాయజ్ఞం నిర్వహిస్తున్నాడు. అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికీ దానమిస్తానని ప్రకటించాడు. శుక్రాచార్యుడు బలికి హెచ్చరించాడు, ఈ యజ్ఞానికి వచ్చే బ్రాహ్మణుడు సాధారణుడు కాదు. అన్నీ తెలుసుకున్న వామనుడు బలి యజ్ఞశాలవైపు నడిచాడు. అది భక్తి, ధర్మం పరీక్షించబడే క్షణం. భగవంతుడు శక్తిని కాదు, మన ధర్మాన్ని పరీక్షిస్తాడు. BaliChakravarti మహాయజ్ఞాన్ని నిర్వహిస్తున్నాడు. అతని దానం ఆకాశాన్ని తాకుతోంది. ఎవ్వరినీ తిరస్కరించని దాత అతడు. అప్పుడే చిన్న బ్రాహ్మణ బాలుడు యజ్ఞశాలకి వచ్చాడు. చిన్న రూపంలోనే అనంత శక్తిని దాచుకున్నాడు. వామనుడు వినయంగా అడిగాడు, మహారాజా, నాకు 3 అడుగుల కొలతంత భూమి ఇవ్వండి. శుక్రాచార్యుడు హెచ్చరించినా బలి అన్నాడు, మాటిచ్చిన దానిని వెనక్కి తీసుకోవడం నా ధర్మం కాదు. ఆ క్షణమే వామనుడు విస్తరించాడు. అతడే Trivikrama. విశ్వమంతా ఆయన శరీరంగా మారింది. ఒక అడుగుతో భూమిని, మరో అడుగుతో ఆకాశాన్ని కొలిచాడు Trivikrama. 3 లోకాలు కంపించాయి. మూడో అడుగు ఎక్కడ వేయాలి అని భగవంతుడు అడిగాడు. అప్పుడే బలికి తన గర్వం అర్థమయింది. బలి నమ్రతతో అన్నాడు, ప్రభూ, నా తలపై 3 అడుగు వేయండి. భగవంతుడు బలిని శిక్షించలేదు. అతనికి సుతల లోకాధిపత్యం ఇచ్చాడు. ప్రతీ యుగంలో తన దర్శనమిచ్చే వరం ప్రసాదించాడు.
దానం గొప్పదే, కాని నమ్రత దానికన్నా గొప్పది. భగవంతుడు గర్వాన్ని కాదు, భక్తిని మాత్రమే కోరుకుంటాడు. ఇదే వామనావతారం సందేశం.
ఇలాంటి దివ్య పురాణ కథల కోసం Sanātana Dharma Talesను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ధర్మం మీ జీవితంలో వెలుగు నింపుగాక. జై శ్రీహరి.